అందరికీ నమస్కారం అండి. రేపు ప్రదోష వ్రతం సందర్భంగా ప్రదోష వ్రతం గురించి తెలుసుకుందాము. ప్రదోషం అనే పదానికి సంధ్యా సమయం అని అర్థం. మహాశివుని ధ్యానిస్తూ ప్రదోష వ్రతం నాడు అంటే చంద్రపక్షం పదమూడవ రోజు నాడు ఉపవాసం ఉంటారు. ఈ రోజు నాడు సంధ్యా సమయంలో పరమశివుని ధ్యానిస్తే విజయం, ఆరోగ్యం, అలాగే తలిచిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. పేరుకు తగినట్టుగానే ప్రదోష వ్రత పూజను సాయంత్రం వేళ జరుపుకుంటారు. భక్తులు రోజంతా ఉపవాసం ఉండి సాయం సమయాన స్నానం చేసి తెల్లటి వస్త్రాలను ధరించి ఆది దంపతులు అయిన పార్వతీ పరమేశ్వరులకి, గణేశుడికి, స్కందుడిని అలాగే శివగణాలను రాత్రంతా భక్తి పాటలతో, ప్రార్థనలతో దైవాన్ని పూజిస్తారు. బిల్వపత్రం, గంగాజలం, ధూప దీపాలతో పూజ చేస్తారు. స్కాంద పురాణంలో ప్రదోష వ్రతం గురించి చాలా వివరంగా వివరించబడింది. ప్రదోష వ్రతాన్ని ఆచరించడం ద్వారా సత్ఫలితాలు పొందవచ్చునని, ప్రదోష వ్రతం అనేది ఆచరించే రోజును బట్టి ఫలితాన్ని అందిస్తుందని, ఆదివారం నాడైతే మంచి ఆరోగ్యాన్ని, సోమవారం నాడైతే కోరికలు సిద్ధిస్తాయని, మంగళవారం నాడైతే వ్యాధులను నయం చేస్తుందని, బుధవారం నాడు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, గురువారం నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని, శుక్రవారం నాడు ఆచరిస్తే అదృష్టం కలిసి వస్తుందని, శనివారం నాడు ఆచరిస్తే కుమారుడు కలుగుతాడని, సంతాన భాగ్యం కలుగుతుందని సవివరంగా ఈ ప్రదోష వ్రతాన్ని గురించి స్కాంద పురాణంలో వివరించబడింది. కనుక ఎవరి శక్తి మేర వారు ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దయ అందరి మీద కలగాలని కోరుకుందాము. పార్వతీ సమేత పరమేశ్వరాయ. ఓం నమః శివాయ.